మిమ్మల్ని చేస్తున్నారు చేస్తున్నారు వాళ్ళకి ఇస్తే ప్రాబ్లం ఏముండదు. ఏమనంటే మేము మాట్లాడతాం, ఇన్ఛార్జ్ వచ్చి మాట్లాడతాము, వాళ్ళు వీళ్ళు అడ్జస్ట్ అయ్యి ఆ ఊర్లో అడ్జస్ట్మెంట్ అయ్యి మాట్లాడతాము. ఇప్పుడు మీరే కొద్దిగా ఈ డీలర్షిప్ వాళ్ళకి వెళ్ళ వీళ్ళకి వెళ్ళ పెండింగ్ పెట్టి అదే చాలా సమస్య.
లేదు సార్, ఇంకా మీరేమో డిసైడ్ చేస్తే మేము దాన్ని ఫాలో అవుతాం.
డిసైడ్ చేసి డిసైడ్ ఎవరు రాలేవాళ్ళు, వాళ్ళు ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ వస్తే
పాత పిల్లలు వచ్చారు, కొత్త వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చేసి కమిషన్ ఇవ్వాలి. కమిషన్ వాళ్ళు తీసుకుని వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడానికి. ఇప్పుడు కూడా పాతదే ఉంది సార్, తమ్మంతా కూడా వాళ్ళే వేయాలా, ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ మాత్రం వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఇష్యూ ఉన్నవైతే మూడు గ్రామాలు ఉన్నాయి. డిపార్ట్మెంట్ తరఫున మేము ఇస్తా ఉన్నాం.
ఏం ఏం ఎందుకు ఇష్యూ వచ్చాము మేడం? ఇష్యూ ఎందుకు వచ్చినాయి ఇప్పుడు? అవి
వాళ్ళ గ్రామంలో ఆయన వేయకూడదని చెప్తున్నారు.
ఎవరు అంటున్నారు అంటే ప్రజలే వద్దు అంటున్నారా?
ప్రజలు వచ్చి ప్రజలు ప్రజలు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు.
ప్రజలు వద్దు, వాళ్ళకి మాకు వాళ్ళు వద్దు.
వాళ్ళు వద్దు, వాళ్ళతో వెయ్య వేసే అవసరం, మీరే పంచండి అన్నారు. అందుకనే మేము పంచాయతీ ఆఫీస్లో నింపేసి
నాకు సేమ్ మేమనేమి సర్పంచ్ ఉన్నాడు, ఇది ప్రాబ్లం సర్పంచ్ ఏమి
వాళ్ళ
పొడగొట్టింది వేసినారు వాళ్ళ మనం వేసేవాళ్ళని.
అది ఏదో ప్రాబ్లం ఎందుకు వచ్చింది? నేను
ప్రాబ్లం అది కోడిదారులు వచ్చింది.
కోట ద్వారా వచ్చిందా సార్?
కోడిదారు.
ఓకే, అట్లా ఏం ప్రాబ్లం లేదు మేడం. ఇప్పుడు పనిచేసి ఇప్పుడు ఏ ప్రభుత్వం ఏమొచ్చినా మీరే ఉంటారు. ఇప్పుడు టీడీపీ వచ్చినా మీరు ఉంటారు, వైసీపీ వచ్చినా మీరు ఉంటారు, బీజేపీ వచ్చినా మీరు ఉంటారు. పని ఎక్కడ ఏదైనా సక్రమంగా ప్రజలకే కాదు, ప్రజల కోసం పనిచేసి సక్రమంగా పనిచేసి అసలు ఏ నాయకులతో పని లేదు. మా జగన్ అన్న మాత్రము ఖచ్చితంగా అధికారులకే పవర్ ఇచ్చింది, మా నాయకులకి కూడా పవర్ లేదు మా జగన్ అన్న. ఇప్పుడు అట్లా కాదు, వీళ్ళు అట్లా అధికారులు కాదు, మా మే ఏదన్నా కానీ ప్రజలకి సమస్య లేకుండా తీరిస్తే సంతోషమే. మేమేం దాంట్లోకి ఇన్వాల్వ్ అవ్వము, ఏం కాదు, ప్రజల సమస్య లేకుండా తీర్చాను అంతే. మేము సమస్య ఉంటే మాట్లాడండి, మీరే మాట్లాడండి.
ఏం ఇద్దరు
అది టెంపరీ సార్, కోర్టు కేసు ఉంది.
ఏం
ఓకే ఓకే చెప్పండి, వాళ్ళకి చేద్దాం కదా.
అందుకనేసి వాళ్ళు ఏమన్నారంటే ఇరవై మంది ముప్పై మంది దాకా వచ్చి వాళ్ళు వేయకూడదు, మేము వేయించుకోము, మాకు అదే గొడవలు అవుతాయి, మీరు ఇట్లా వచ్చి గొడవలు పెట్టడం మాకు పద్ధతి కాదు, మేము అయితే వేసి లేదంటే మీరే పంచండి అన్నారు. అందుకే గ్రామ సచివాలయంలో గ్రామ సచివాలయంలో
అంటే గవర్నమెంట్ మీరే పంచండి మేడం, వాళ్ళ వీళ్ళు పంచండి.
అదే అదే గ్రామ వాళ్ళు పంచుతున్నారు, తలతో పంచుతున్నారు.
వాళ్ళ తలారి
సరే ఓకే, అట్లా ఉంటే ప్రాబ్లం అంటే మా పంచండి, మీరే పంచండి.
మూడు అలాగే చేశాం
ఓకే ఓకే
ఓకే, ఏమంటే ఫోన్ ఎత్తండి.
మేడం. మీరు మళ్ళీ ఇంకా సామాన్య ప్రజలకి ఫోన్ నెంబర్ ఎత్తున్నారు ఎత్తారు మీరు. నీకు చాలా సార్లు చేశాను.
సార్.
ఇప్పుడు ప్రాబ్లం ఏదో ప్రాబ్లం సాల్వ్ అవుతుందని ఫోన్ ఎందుకు చేస్తాను నేను? నాకేం పని లేక చేస్తానా?
సార్ మీ తరఫున మాట్లాడినా సార్, నేను మాట్లాడినా
కాదు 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 మేడం, ఏదైనా కానీ నేను ఎందుకు చేస్తాను? పని ఉంటేనే చేస్తాను, పని లేకుండా చేయను కదా నేను. నాకేం పని లేదా అంతమందికి అవసరం అనవసరం చేస్తాను? పని ఉంటే చేస్తాను. పని ఫోన్ కానీ లిఫ్ట్ చేయకపోతే అధికారం ఎమ్మెల్యేగా ఫోన్ ఎత్తకపోతే మీరు ఇంకా మామూలు సామాన్య ప్రజలకు మీరు ఎట్లా ఫోన్ లిఫ్ట్ చేస్తారు, ఎట్లా పని చేస్తారు మీరు?
సార్, నేను ఫోన్ ఫోన్ ఫీడ్ చేసుకోలేదు, నేను జర్నీలో ఉన్నా. తర్వాత
ఎన్నిసార్లు మేడం నువ్వు అట్లా అనొద్దు, చాలాసార్లు మాట్లాడలేదు నీతోనా. మొన్న మొన్న ఎప్పుడు మూడు రోజులకి ఫోన్ చేసింది, ఫోన్ లిఫ్ట్ చేయలే. నాకే చెప్పినాడు ఫోన్ చేసి లేదబ్బా మేము మేడం మేము లిఫ్ట్ చేయలేదని చెప్తున్నాను. లిఫ్ట్ చేయలేము మేము. మీరు ఎమ్మెల్యేకే చేయకపోతే ఇంకా ఇప్పుడు సామాన్య ప్రజలకి ఎట్లా లిఫ్ట్ చేస్తారు, ఎట్లా పని చేసేది మీతో? అట్లా
నేనైతే అన్ని ఫోన్స్ అయితే ఎత్తుతాను సార్.
మీరు చూసుకో మేడం, నా- నా కాల్ నా కాల్ చూసుకో, నా ముందు కాల్ డేట్ చూసి కాల్స్ మీరు ఎత్తలేను నా సేవలో.
వాళ్ళు ఎందుకు ఎత్తలేదో నాకు కూడా తెలియదు సార్. సరే.
మంచి పద్ధతి. ఫోన్ అంటే లిఫ్ట్ ఖచ్చితంగా చేయరు. ఎట్లయితే మీరు అధికారులు, మేము కానీ మేము కానీ మేము కానీ ప్రజాప్రతినిధులు ఫోన్ ఎత్తాలా, అధికారులు ఫోన్ ఎత్తాలా.
కానీ
ఎందుకంటే ఏదో సమస్య ఉంటేనే ఫోన్ చేసేటారు, లేదంటే ఊకిన ఊకుని ఎవరు ఫోన్ చేయరు.